హలో అండి అందరికీ. ఇప్పుడు ఇది గుత్తి వంకాయ ఎర్రగడ్డ కారం చేసుకునే ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా గుత్తి వంకాయల్ని నాలుగు ఘాట్లుగా పెట్టుకొని ఉప్పు నీళ్ళలో వేయాలి, శుభ్రంగా కడిగి. ఆ తర్వాత మసాలాలకు కావాల్సిన తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఫస్ట్ ధనియాలు, జీలకర్ర మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అల్లం, వెల్లుల్లి, ఆనియన్స్, గరం మసాలా ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్, పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. ఇక్కడ చూపించినట్టు విధంగా ఈ వంకాయల్లో ఈ మసాలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత తర్వాత ఆయిల్ హీట్ ఎక్కి కరివేపాకు వేసుకొని ఈ వంకాయలన్నీ అందులో వేసుకొని అందులో వేసుకోవాలన్నమాట. మనకి వంకాయలు పుచ్చులు ఉంటాయి కదా, చూసి వేసుకోండి. చూసుకోవాలి కట్ చేసేటప్పుడు. పుచ్చులు తీసేసి ఇలా దెబ్బలు ఉంటే వేసుకోవచ్చు. ఇలా ఒకసారి ఒకసారి కలదిప్పి ఇలా అట్ల కర్ర అలాంటి గెరిటతో తిప్పాలండి, చిదురు కాకుండా ఉంటుంది. మనం సిమ్లో పెట్టి వంకాయలని మెత్తగా మగ్గించుకోవాలి. మూత పెట్టి రెండు నిమిషాలు మూడు నిమిషాలకు ఒకసారి మూత తీసి తిప్పుకుంటూ ఉండాలి, వంకాయలు మగ్గిపోయినాయా లేదా అని. మగ్గిపోయాక మనం ఈ ఎర్రకారం ఎర్రగడ్డ కారం మిగిలింది ఉంటుంది కదా, వంకాయల్లో పెట్టాక ఈ మిగిలిన మిశ్రమాన్ని కూడా ఇందులోనే వేసుకొని తిప్పుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉన్నాక కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే స్టవ్ ఆఫ్ చేసి కూర రెడీ అయినట్టు. గుత్తి వంకాయ ఎర్రగడ్డ కారం ఇలా కూడా చేసుకోవచ్చండి, చాలా స్పైసీగా ఉంటుంది. ఇలా వేడి వేడిగా అన్నంలోకి ఈ గుత్తి వంకాయ కూర చాలా బాగుంది. ఇలా వంకాయలు గుత్తి వంకాయ తినేవాళ్ళు చాలా ఇష్టపడతారు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. Okay, bye.